తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలినవారు నీతో ఉన్నారు అనెను. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో మనం పరిపూర్ణత మరియు అనుగ్రహం అను రెండు పదాలను చూస్తూ ఉన్నాం. ముందుగా వాటి అర్థాలను తెలుసుకుందాం. పరిపూర్ణత అనగా నిండుగా, ఎలాంటి లోటు లేనటువంటి, సంపూర్ణంగా మరియు మొత్తము అని అర్థం. అనుగ్రహం అంటే దేవుని యొక్క కటాక్షం, దేవుని యొక్క కృప అని అర్థం. ఏలిన వారు మీతో ఉన్నారు అంటే తండ్రి దేవునికి మరియమాతను గూర్చి ఒక ప్రత్యేక శ్రద్ధ ఉంది. ఆమెను రక్షణ చరిత్రలో భాగస్థురాలను చేయాలనే ఆలోచన మొదటి నుండే దేవాది దేవునికి ఉంది. అందుకే ఆమెను దేవుడు ప్రత్యేకించాడు. తన కృపా కటాక్షాలతో ఆమెను పవిత్రంగా భద్రపరిచాడు. ఎలాంటి మలినం ఆమెను సోకకుండా కాపాడాడు చివరి వరకు ఆ దేవాది దేవుడు. ఆమె దేవుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొంది స్త్రీలందరిలోనూ ధన్యురాలుగా, భూలోక ప్రజలకు ఆదర్శవంతురాలుగా నిలిచింది. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభునకు తన శరీర రక్తాలను వసగి జన్మనిచ్చింది. అందుకే ఆమెకు దేవదూత శుభాభివందనాలు తెలియజేస్తుంది. దేవదూత ఎవరికి కనిపించినా దేవుని సందేశాన్ని మానవునికి తెలియజేసేది. కానీ మరియమాతకు మాత్రమే ముందుగా తన గౌరవ మర్యాదలను చెల్లించింది. అనగా మరియమాత గౌరవ మర్యాదలను పొందుటకు యోగ్యతను సంపాదించినది అని తెలుసుకోవాలి. పరలోక శక్తులైన దేవదూతలు మరియు ఈ భువి జనులందరూ ఆమెను తప్పక గౌరవించాలి, తమ మర్యాదను చెల్లించాలి. ఎందుకంటే ఆమె దేవుని యొక్క అనుగ్రహం అనగా దేవుని యొక్క తోడును కలిగి ఉంది. రెండవది, పవిత్రాత్మ ఆమెను ఆవరించి ఉన్నది. మూడవది, ప్రభు క్రీస్తు ఆమె గర్భమందు జనించెను. ఈ విధంగా ఆమె దేవుని కలిగిన మోసిన మాతగా నూతన దైవ మందసంగా నిలుస్తూ ఉంది. పూర్వ నిబంధనలో దేవుని మందసం ఉన్న ఊర్లు, రాజ్యాలు, కుటుంబాలు ఫలించాయి, దీవింపబడ్డాయి. అదేవిధంగా మరియమాతను నూతన దైవ మందసాన్ని కలిగిన వారు, గౌరవ మర్యాదలు చెల్లించిన వారు, ఆమె ప్రార్థన సహాయాన్ని పొందినవారు దీవింపబడతారు, ఫలిస్తారు, ప్రభునిలో ఐక్యమై జీవిస్తారు. ప్రార్థించుదము.
కృపా సత్య సంపూర్ణుడవైన మా దేవ, లోకరక్షకుడైన క్రీస్తుని మాకందించుటకై కన్య అయిన మరియమాతను ఆదిలో ఏర్పరచుకొని పవిత్రంగా భద్రపరిచి ఆమె ద్వారా క్రీస్తును మాకొసగి రక్షణ చరిత్రలో భాగస్థురాలిని చేసితిరి. అలాగనే మేమును రక్షణ కార్యాన్ని వ్యాప్తి చేయడంలో భాగస్థులముగా ఉండులాగున నీ కృపా కటాక్షములను పొందుకున్న విధమున దీవించమని ప్రభు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక.